Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం సంస్కృత భాషకి సంబంధించినటువంటి కొన్ని ప్రహేళికల్ని అంటే పొడుపు కథల్ని నేర్చుకుందాం. ఇది సంస్కృత భారతిలోని పత్రాలయ ద్వారా Sanskrutam, దీనిలో ప్రవేశ పరీక్షకి సంబంధించినటువంటి ప్రహేళికలు నేర్చుకుందాం.
ఇంతకుముందు వీడియోలో మనం ఒక ఐదు పాఠాల్లో ఉన్నటువంటి ప్రహేళికాలని నేర్చుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఆరో పాఠం దగ్గర నుండి పదో పాఠం వరకు ఉన్నటువంటి ప్రహేళికాలని నేర్చుకుందాము. ఇప్పుడు ఆరో పాఠంలో ఉంది నేర్చుకుందాం. న తస్యాదిః న తస్యాంతః మధ్యే యః తస్య తిష్టతి తవాప్యస్తి మమాప్యస్తి యది జానాసి తద్వద. ఇది మళ్ళీ మనం ఇంకోసారి చదువుకుందాం. న తస్యాదిః న తస్యాంతః మధ్యే యః తస్య తిష్టతి తవాప్యస్తి మమాప్యస్తి యది జానాసి తద్వద. ఇప్పుడు దీని అర్థం తెలుసుకుందాం. ఈ శ్లోకానికి రెండు అర్థాలు ఉన్నాయి. అవి ఏంటంటే, ఒకటి భ్రాంతిని కలిగజేస్తుంది, రెండవది సమాధానాన్ని తెలుసుకోవడానికి ఉపయోగిస్తుంది అనమాట. ఇక్కడ మొదటి అర్థం ఏంటంటే దానికి ఆది అంతము లేదు, మధ్యలో ఉన్నదే నీలోనూ నాలోనూ ఉన్నది, అది ఏమిటి అనేది మొదటి అర్థం అన్నమాట. రెండవ అర్థం వచ్చేటప్పటికి అది నా అనే అక్షరంతో ఆరంభమైంది, చివరిలో నా అనే అక్షరంతో ఉన్నది, యా అనే అక్షరం మధ్యలో ఉన్నది. నీకు నాకు ఉన్నది అదేమిటో తెలిస్తే చెప్పు అన్నారు. మొదటి అక్షరం నా అన్నారు, చివరి అక్షరం నా అన్నారు, మధ్యలో అక్షరం యా అన్నారు. ఆ పదం ఏంటంటే నయనం. నయనంలో చివర మకారం వస్తుందన్నమాట. ఆ మకారం పూర్ణ అక్షరం కాదనమాట, అందుకని దాన్ని ఆ అక్షరం కింద లెక్కేయరనమాట. నం అనేది ఒకే అక్షరం కింద, నయనం. నెక్స్ట్ సెవెంత్ లెసన్లోది దంతైర్హీనః శిలాభక్షీ నిర్జీవో బహుభాషకః గుణస్యూతి సమృద్ధోపి పరపాదేన గచ్చతి. మళ్ళీ ఇంకొకసారి నేర్చుకుందాం. దంతైర్హీనః శిలాభక్షి నిర్జీవో బహుభాషకః గుణస్యూతి సమృద్ధోపి పరపాదేన గచ్చతి. దీనికి అర్థం ఏంటంటే పళ్ళు లేకపోయినా రాళ్ళు తింటుంది. అంటే దంతైర్హీనః పళ్ళు లేవు, శిలా భక్షి రాళ్ళు, శిల అంటే రాళ్ళు, భక్షి అంటే తింటుంది. నిర్జీవో బహు భాషక, నిర్జీవ జీవం లేనిది అంటే ప్రాణం లేకపోయినా బాగా బహుభాషక బాగా మాట్లాడుతుందట. గుణస్యూతి సమృద్ధోపి చాలినంత గుణ సంపద ఉన్నా కూడా ఏం చేస్తుందంట, పరపాదేన గచ్చతి ఇతరులను అనుసరిస్తూ ఉంటుంది. పళ్ళు లేకపోయినా రాళ్ళు తింటుంది, ప్రాణం లేకపోయినా బాగా మాట్లాడుతుంది, చాలినంత గుణ సంపద ఉన్నా కూడా ఇతరుల్ని అనుసరిస్తుంది. అది ఏమై ఉంటుందో ఊహించగలరా? ఆన్సర్ ఏంటంటే పాదరక్ష, తెలుగులో చెప్పు అన్నమాట. సంస్కృతంలో గుణం అనే పదానికి రెండు అర్థాలు ఉన్నాయి. అవి ఏంటంటే సుఖము, సంతోషము అనే రెండు అర్థాలు ఉన్నాయన్నమాట. నూలు అనేటటువంటి ఇంకొక అర్థం. ఒకటి సుఖ సంతోషం, రెండవది నూలు అనేటటువంటి ఇంకో అర్థం కూడా ఉందన్నమాట. చెప్పుకు కుట్లు ఉంటాయి కనుక అది గుణముల కలది అంటారు. అంటే నూలుతో దాన్ని కుట్టారనమాట. కాబట్టి గుణములు, కుట్లు కలది, నూలు కలది అని అర్థం అన్నమాట. ఇక్కడ మన ఆన్సర్ వచ్చేప్పటికి పాదరక్ష, చెప్పు అనేది ఆన్సర్ అన్నమాట. నెక్స్ట్ ఎనిమిదవ పాఠంలో ఉన్నటువంటి ప్రహేళిక.
అపదో దూరగామీ చ సాక్షరో న చ పండితః అముఖః స్ఫుటవక్తా చ యో జానాతి స పండితః.
మళ్ళీ ఇంకొకసారి నేర్చుకుందాం. అపదో దూరగామీ చ సాక్షరో న చ పండితః అముఖః స్ఫుటవక్తా చ యో జానాతి స పండితః. అపదో అంటే పాదాలు లేవన్నమాట. దూరగామి అంటే దూరం వరకు వెళ్ళగలదు. సాక్షరో నచ అక్షరాలు తెలుసు, చ నచ పండిత కానీ పండితుడు కాదు. అముఖ ముఖం లేదు అంటే నోరు లేదు, స్ఫుటవక్త కానీ స్పష్టంగా మాట్లాడుతుందంట. యో జా జానాతి స పండిత అదేమిటో మీరు చెప్పగలరా అంటున్నారు.
పాదాలు లేవు అయినా దూరం వెళ్ళగలదు. అక్షరాలు తెలుసు కానీ పండితుడు కాదు. నోరు లేదు కానీ స్పష్టంగా మాట్లాడుతుంది. అది ఏమిటి? దీనికి ఆన్సర్ ఏంటంటే సమపత్రం, అంటే పోస్ట్ కార్డ్ అన్నమాట. మరి ఉత్తరానికి పాదాలు ఉన్నాయా అంటే పాదాలు లేవు. నోరుందా అంటే నోరు లేదు. కానీ మ్యాటర్ అంతా చక్కగా దాని మీద రాస్తే అది చెప్తూ ఉంటుందన్నమాట. పాదాలు లేకపోయినా దూర దూరాలకి వెళ్తున్నాయి. అక్షరాలు ఉన్నాయి కానీ అది పండితుడు కాదు అన్నమాట. ఇప్పుడు తొమ్మిదో లెసన్లో ఉన్నటువంటి ప్రహేళిక చదువుకుందాం. వృక్షాగ్రవాసీ న చ పక్షిరాజః త్రినేత్రధారీ న చ శూలపాణిః త్వగ్వస్త్రధారీ న చ సిద్ధయోగి జలం చ బిభ్రన్న ఘటో న మేఘః. మళ్ళీ ఇంకొకసారి చూద్దాం. వృక్షాగ్రవాసీ న చ పక్షిరాజః త్రినేత్రధారీ న చ శూలపాణిః త్వగ్వస్త్రధారీ న చ సిద్ధయోగి జలం చ బిభ్రన్న ఘటో న మేఘః. దీని అర్థం చెట్టు కొమ్మల చివర నివసిస్తుంది కానీ పక్షి కాదు. దీనికి మూడు కన్నులు ఉంటాయి కానీ శివుడు కాదు. నార వస్త్రాలు ధరిస్తుంది కానీ సిద్ధుడైనటువంటి యోగి కాదు. నీరు ఉంటుంది కానీ అది కుండ కాదు, మేఘము కాదు. మరి అది ఏమిటి? అదేదో సమాధానం మనం చెప్పాలి. వృక్షాగ్రవాసి, వృక్షానికి చివరి భాగంలో, వాసి అంటే నివసించేది. నచ పక్షిరాజ, కానీ అది పక్షిరాజు కాదు. త్రినేత్రధారి, మూడు నేత్రాలు ఉన్నాయి. నచ శూలపాణి, కానీ అతను మూడు నేత్రాలున్న మూడు నేత్రాలు ఎవరికి ఉండే అంటే శివుడికి, కానీ శివుడు కాదు. త్వగ్వస్త్రధారి నచ సిద్ధ యోగి, నార వస్త్రాలు, త్వగ్వస్త్రధారి అంటే నా నార వస్త్రాలను ధరిస్తారు కానీ సిద్ధయోగి కాదు. సన్యాసులే నార వస్త్రాలు ధరిస్తారనమాట. మరి ఆ నార వస్త్రాలు ధరించిన అతడు సిద్ధయోగి కాదు. జలంచ బిభ్రన్న ఘటే ఘటో నమేఘ, జలముంది కానీ అది ఘటో అంటే కుండ కాదు, మేఘ నమేఘ అంటే మేఘము కూడా కాదనమాట. అది ఏమిటంటే నారికేళం అంటే కొబ్బరికాయ. కొబ్బరికాయలో నీళ్లుంటాయి, దానికి మూడు కళ్ళుంటాయి, అలాగే పైన పీచు ఉంటుంది. చెట్టుకి చివర అగ్రభాగంలో ఉంటాయన్నమాట. ఆన్సర్ నారికేళం.
నారికేళం అంటే కొబ్బరికాయ. ఈ కొబ్బరికాయ చెట్టుకి చివరి భాగంలో ఉంటుంది. అది పక్షి కాదు. మూడు కళ్ళు ఉన్నాయి. నాలుగు కొబ్బరికాయకి పైన మూడు కళ్ళు ఉంటాయి కదా, అవి అన్నమాట. అది శివుడు కాదు. నారవస్త్రాలు అంటే పైన పీచు అనమాట. పీచుని నారవస్త్రాలతో పోల్చాడు, కానీ సిద్ధుడు కాదు అని చెప్పారు. మరి కొబ్బరికాయ లోపల నీరుంటుంది, నీరున్నా కానీ అది కుండ కాదు, మేఘము కాదనమాట. అది ఆన్సర్ నారికేళము, కొబ్బరికాయ. లాస్ట్ టెన్త్ లెసన్లో ప్రహేళిక చూద్దాం. సానుజః కాననం గత్వా యాతు ధానాన్ జఘానకః మధ్యే వర్ణత్రయం దత్వా రావణః కీదృశో వద. మళ్ళీ ఇంకోసారి చూద్దాం. సానుజః కాననం గత్వా యాతు ధానాన్ జఘానకః మధ్యే వర్ణత్రయం దత్వా రావణః కీదృశో వద. తమ్ముడితో అడవికి వెళ్ళి రాక్షసులను సంహరించింది ఎవరు? అదే శబ్దానికి మధ్యలో మూడు అక్షరాలు చేర్చి రావణుడు ఎటువంటి వాడో చెప్పండి. సానుజ అంటే అనుజుడితో పాటు, తమ్ముడితో పాటు, కాననం అడవికి, గత్వా వెళ్ళి, యాతు ధానాన్ అంటే దానవులని రాక్షసులను చంపించినటువంటి చంపినటువంటి వారు ఎవరు? అది ఎవరో తెలిస్తే దానికి మధ్యలో మనం ఏం చేయాలంట, మధ్యే వర్ణత్రయం, మధ్యలో మూడు అక్షరాల్ని దత్వా రావణ కీదృశో వధ, మూడు అక్షరాలను చేర్చి రావణుడు ఎటువంటి వాడో చెప్పండి అంటున్నారు. తమ్ముడితో అడవికి వెళ్ళి రాక్షసులను చంపింది ఎవరు అంటే రాముడు. రాముడిని రామః అంటాం. ఈ రామహాకి రాకి మాకి మధ్యలో మూడు అక్షరాలు చేర్చమన్నారు. అవేంటంటే క్ష సో థ, క్ష సో థ. అవి చేరిస్తే ఏమవుతుందంటే రా తర్వాత రాక్ష సోత్త మహా, చివరి ఉన్నటువంటి మహా, రాక్షసోత్తమ, రాక్షసోత్తముడు, రాక్షసుల్లో ఉత్తముడు అనేది దీని ఆన్సర్ అన్నమాట. సర్వేభ్యః ధన్యవాదాలు. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.